హలో అండి, కోడిగుడ్డు చింత చిగురు కర్రీ ఎలా తయారు చేయాలనేది చూడండి. ఫస్ట్ ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని తాళింపు వేగగానే ఉల్లిపాయలు వేయాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకొని అందులోనే కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేయాలి. పచ్చిమిర్చి 2 సన్నగా తరిగి వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని బాగా మగ్గనివ్వాలండి. ఈలోపు మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పైన పెంకులు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. చింత చిగురుని బాగా చేతిలో బాగా ఇలా నలిపి ఫ్రై అయిన ఉల్లిపాయల్లో వేయాలండి. ఫ్రై అయిన ఉల్లిపాయల్లో చింత చిగురుని యాడ్ చేయాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఉల్లిపాయ టేస్ట్ వచ్చేసేసి కాస్త లైట్ స్వీట్గా ఉంటుంది. అందులో లైట్గా పుల్లగా ఈ చింత చిగురు టేస్ట్తో కోడిగుడ్డు కర్రీ సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు మగ్గాయండి. ఇప్పుడు చింత చిగురుని యాడ్ చేయాలి. బాగా కలుపుకోవాలండి. చింత చిగురు ఉల్లిపాయలు రెండు కలిసేట్టు కలుపుకున్న తర్వాత అందులో కోడిగుడ్లు యాడ్ చేయాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ట్రై చేసి చూడండి, కొత్తగా ఉంటుంది, కొత్త రెసిపీ ఇది. కారం చింత చిగురు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సన్న మంట మీద పెట్టుకోవాలి. చింత చిగురు ఎగ్స్ వేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వేడి వేడి రైస్లో కోడిగుడ్డు చింత చిగురు ఉల్లిపాయ కర్రీ అంటే అయితే సూపర్గా ఉందండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి.